Hello everyone channel friends, ఇప్పటిదాకా మీరు చూశారు కదా నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి, ఎన్ని నక్షత్రాలు ఎన్ని నక్షత్రాలు ఉంటే ఎంత దీపం వెలిగించుకోవాలి, హారతి ఇవ్వాలి, పసుపు కుంకుమ వేసుకోవాలి, అన్నీ చూసుకున్నాం కదా. ఈరోజు పౌర్ణమి తిథి కాబట్టి ఈ తిథి రోజున పౌర్ణమి, అమావాస్య ఈ తిథుల్లో అమ్మవారిని పూజిస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. మనం లలిత సహస్రనామం పారాయణ లలిత సహస్రనామ పారాయణం చేద్దామంటే ఇప్పుడు మరి మనకి పావు గంట పైగే పడుతుంది. కాబట్టి మన పూర్వీకులు మనని అవన్నీ ఇరవై ఐదు నామాలుగా విభజించి పెట్టారు. అవి ఏంటియో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం సింహాసనేసి నేను చెప్తాను, మీరు వినండి. ఇది ఇరవై ఐదు లలితా సహస్రనామాలు చాలా ఈజీగా ఉంటాయి, మీరు కూడా నేర్చుకోవచ్చు. ఓం సింహాసనేసి లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపుర చేవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాదాచ సామ్రాజ్ఞి చక్రిణి తథా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ సర్వపాటల కులనాద అమ్నయనాద సర్వన్మాయన వాహిని శృంగారనాయకే. ఓం సింహాసనేసి లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాదా చ సామ్రాజ్ఞి చక్రిణి తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటికా చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ సర్వపాటల కులనాద అమ్నయనాద సర్వన్మాయన వాహిని శృంగారనాయకే. ఓం సింహాసనేసి లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాదా చ సామ్రాజ్ఞి చక్రిణి తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటికా చక్రవర్తిని మహావిద్య శివారంగవల్లభ సర్వపాటల కులనాద అమ్నయనాద సర్వన్మాయన వాహిని శృంగారనాయకే. ఇప్పుడు అలాగే లలితా సహస్రనామాలు ఇరవై ఐదు నామాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు అలాగే మహాలక్ష్మి అష్టకం పారాయణం చేసుకుందాం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తే మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం మహాలక్ష్మ్యాష్టక స్తోత్రం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. మనం మళ్ళీ ఒకసారి హా హారతిస్తా. ఈ పౌర్ణమి రోజు లలిత అమ్మవారిని పారాయణం చేస్తే ఆ అమ్మవారి కృప మనకి ఎప్పటికీ ఉంటుంది. ఓం ఈశానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి హస్తు సదాశివో మంగళమహని గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ. ఓం కురుక్షేత్ర రణక్షోన్ విహాని పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నక్షత్రాలకి అలాగే చంద్రుడికి తులసీదేవికి అందరికీ హారతి చూపించేసి చివరిగా మనం హారతి తీసుకుందాం. హారతి తీసుకునే ముందు ఆ హారతి దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుందాం. పసుపు, కుంకుమ, అక్షంతలు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.